ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణానాం త్వాం గణపతిగుం హవామహే కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనుశృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్ర్యవతు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమో నమః. హరి ఓం. ద్వాదశ రాశుల వాళ్ళల్లో మకర రాశి వారికి 2021 ఫిబ్రవరి నెల యొక్క మాస ఫలితానికి స్వాగతము. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, శ్రవణ 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వాళ్ళు, ధనిష్ట 1, 2 పాదాలలో జన్మించిన వాళ్ళు మకర రాశిలో ఉంటారు. నక్షత్రములు తెలియని వారు వారి పేరు యొక్క మొదటి అక్షరము అంటే భో, జ, జి, జూ, జే, జో, ఖ, గ, గి అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు గలవాళ్ళు కూడా మకర రాశిలోనే పరిగణింపబడతారు. మకర రాశి వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఆర్థికంగా ఎదుగుతారు, పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, నూతన అవకాశాలు చక్కగా ఉపయోగించుకుంటారు. ఫిబ్రవరి నెలలో మీ ఆలోచనలు ఎక్కడెక్కడో పోతుంది. వృద్ధులను తల్లిదండ్రులు చూడటము, ప్రేమగా చూడటము ధర్మమే అవుతుంది. అయినప్పటికీ ఇది మీ విషయంలో పెద్ద అపరాధంగా కనిపిస్తుంది. వివాహం చేసుకోవడంతోనే అన్ని బంధాలు తెగిపోతాయా? స్వేచ్ఛ నశించిపోతుందా? జన్మనిచ్చిన వారికి, తోబుట్టిన వారికి సహాయం చేయడము నేరమవుతుందా? మొదలైన ప్రశ్నలు అంతరాత్మ మనస్సుకు సమాధానం చెప్పలేని పరిస్థితి మీలో. సంతానపరంగా ఈ నెల మీకు బాగుంటుంది. వృత్తి ఉద్యోగాలలో పురోభివృద్ధి కనబడుతుంది. భూవివాదాలు తొలగిపోతాయి. నూతన గృహ నిర్మాణ ఆలోచనలు మీకు కలుగుతుంది. మీ ఇంట్లో ఉన్నవారి ఒకరి ప్రవర్తన ఇష్టం లేక కొన్ని గొడవలయ్యే సూచనలు కనబడుతున్నాయి. ఈ నెల మీకు బంధుమిత్రులతో స్ఫూర్తిగా సహాయ సహకారాలు అందుతాయి. అనుకున్న పనులన్నీ పూర్తిగా నెరవేరుస్తారు. మరిన్ని మంచి ఫలితాలకై శివాలయాలు దర్శించండి. ఓం నమ శివాయ అన్న మంత్రజపం చేయండి. మీకు అన్నీ కలిసి వస్తాయి. ఇది మకర రాశి వారికి ఫిబ్రవరి నెల యొక్క మాస ఫలితాలు. వచ్చే నెల మాస ఫలితాలతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.